ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు జాగ్రత్త. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. మేషరాశి వారు మరో 2 రోజుల్లో 100 కేజీల మిఠాయిలు పంచి అంత శుభవార్త అయితే వినబోతున్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాలి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు కృత్తికా నక్షత్రం యొక్క మొదటి పాదం మేషరాశికి చెందినవారు. ఈ రాశికి గొర్రె యొక్క గుర్తుతో సూచించబడి ఉంటుంది. ఇక ఈ రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగిన రాశులలో ఈ మేషరాశి వారిని ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ఒక ప్రళయమే అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారు వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు అంటే అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. మీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీళ్ళు నమ్ముకోరు. అందువలనే మేషరాశి వారైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అందువలనే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు ఈ ఏప్రిల్ తర్వాత మీకు మంచి రోజులైతే రాబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే చాలా అంటే చాలా రకాలమైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అయితే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయాన్ని మీరు మర్చిపోకండి. మేషరాశి వారు ఈ ఏప్రిల్ తర్వాత మీకు జరగబోయే శుభవార్త గురించి మీరు విన్నట్లయితే కనుక ఖచ్చితంగా 100 కేజీల మిఠాయిని అయితే పంచుతారు. అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
అలాగే ఈ మేషరాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే గనక ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ మేషరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మేటట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం లేదు. ఇక నుంచి అయినా సరే మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా దైవ ఆరాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే ఈ మేషరాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరు సందేహాలు పడిపోతూ ఉండిపోవడం. మీరు దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు అనేవి చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది ఎదురవుతుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి, దైవ ఆరాధన చేయడం మొదలు పెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్ని నమ్మిస్తుంటారు. వీలైనంత వరకు మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వారే మిమ్మల్ని ముంచివేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా మీ పనులలో ఆటంకాలు కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వారందరూ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు కాబట్టి. ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా మేషరాశి వారికి అయితే ఇప్పటి వరకు ఒకలాగా సాగుతుంది. కానీ ఈ ఏప్రిల్ తర్వాత నుండి మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే మారబోతుంది అనే విషయాన్ని మాత్రం చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి అయితే ఈ ఏప్రిల్ తర్వాత 100 కేజీల మిఠాయిలను పంచుకోవచ్చు. అంతటి శుభవార్త అయితే వినబోతారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే గనక ఇక నుంచి మీకు నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలి, ముందుకు విజయాలు సాధించాలి, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటి అన్నిట్లో కూడా మీరైతే విజయాన్ని సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పాలతో ఇప్పటి వరకు ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఇప్పుడు ఈ సమయంలో నెరవేరుతున్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ మేషరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మిమ్మల్ని ఇంకా ముంచి వేయడానికి కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు అసలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు అనేవి చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి చెప్పకుండా మీపై మీరు నమ్మకం ఉంచుకొని దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళతారో అప్పుడు విజయాన్ని తప్పకుండా మీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ ఏప్రిల్ నెలలో మరో 2 రోజుల్లో మీ నూతన ప్రారంభాలు మొదలవబోతున్నాయి. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, లేదా ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, నూతనంగా ఏ వ్యాపారం మొదలు పెట్టడం అయినటువంటి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయని చెప్పవచ్చు. కాబట్టి వీటి వల్ల మీరైతే వినలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహం అయితే లేదండి. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్త అనేది వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంది. మొదటిగా మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను స్వామివారికి పూజ చేయించాలి. ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే గనక అలా పూజ చేయించుకున్న తర్వాత ఆ నిమ్మకాయలు తీసుకుని వచ్చి చక్కగా ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే గనక ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. మీరు అనుకున్న వాటిల్లో ఖచ్చితంగా విజయాలను అయితే సాధించవచ్చు. అలాగే మేషరాశి వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులను జోడిస్తారు. ఇక మీరు తిరుగు అనేది ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సెక్ట్ అనేది ఎవరైతే చేశారో వారు ఇప్పుడు ఈ సమయంలో స్వయంగా వాళ్ళే మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తామని చెప్తారు.
కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా పెట్టాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టాలి, మీ లైఫ్లోకి రానివ్వద్దు. వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా సరే, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారు వాళ్ళని మాత్రం ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో మరో 2 రోజుల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, ఎటువంటి శుభవార్త ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయించి మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే కదా మీకు పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. దానికి తోడుగా అవగాహన కూడా పూర్తిగా ఉన్నప్పుడు మంచి ఏంటో చెడు ఏంటో, దీని నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితి నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు కూడా. అక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి కాసేపు అయినా సరే ఓపికతో ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. ఇక మేషరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు. ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది మీకు రాంగ్ అవుతుంది అని చెప్పిన వాళ్ళకి మీరు నోరు మూయించి సమాధానం ఇచ్చే సమయం అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక నుండి మీ జాతకం పూర్తిగా మారబోతుంది. ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేకపోయినా మీ గురించి తీసుకుని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అన్నమాట చెప్పిన వాళ్ళే అందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం అయితే మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారు. ఇక రాబోయే 2 రోజుల తర్వాత మీకు అతి పెద్ద శుభవార్త అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మూయిస్తారు. అయితే మేషరాశి జాతకులు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, అలానే ఆ ఇద్దరు వ్యక్తులు మీరు ఏ విధంగా గుర్తించాలి అనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మీరు ఏ రంగంలో అయితే బాగా బాగుంటుంది అనేది కూడా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకు మూలాన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడ నుంచి మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ మీరు ఎంత ఓపికతో కంట్రోల్గా ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి రాకుండా పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీరు ఈజీగా సెటిల్ అయిపోతారు. ఫ్యామిలీతో కూడా మీరు కాస్త సమయాన్ని కూడా కేటాయిస్తే సరిపోతుంది. మీ తల్లిదండ్రులతో, భార్యా పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్కా చెల్లితో కాస్త టైం స్పెండ్ చేస్తే మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా క్లియర్గా అయిపోతాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూస్ ఇప్పటిదాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. స్టూడెంట్స్ అనే వాళ్ళు భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది స్టార్ట్ చేస్తేనే అది మీకు సక్సెస్ అనేది కనిపిస్తుంది. మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తున్నారు అని ఫారెన్కి వెళ్ళి చక్కగా హై స్టడీస్ మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారు కూడా. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా మంచిగా జరగబోతుంది. కాకపోతే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పటి కాలం మారింది కదా, ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేదే జనాలకి కావాలి. మీ బిజినెస్ కూడా ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని కొత్త న్యూ మెథడ్స్ కానీ అప్లై చేసుకుంటే, కొన్ని కొన్ని టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీస్ కానివ్వండి, స్థలములు, పొలాలు ఇటువంటివి ఏమైనా కొనే ఉద్దేశం కానీ, లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసిన మధ్యలో ఆగిపోయినవి వాటిని కూడా ఇప్పుడు చాలా మంచి టైం అనేది చెప్పాలి. ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఈ టైంలో మీకు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చు. ఏమో ఇబ్బంది అయితే లేదండి. ఇక మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్ ఉన్న వాళ్ళకి మీ నుండి డబ్బులు సహాయం పడే అవసరం కూడా ఉంటుంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారు. కానీ సహాయం చెయ్యండి, కానీ పెద్ద మొత్తంలో అమౌంట్ అయితే ఇవ్వకండి. ఎందుకంటే అతి పెద్ద అమౌంట్ మీరు హెల్ప్ చేస్తే గనక మీకు కలిసి రాదు. అంటే తిరిగి వచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. ఆ విషయం మీకు కూడా తెలుసు. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత అమౌంట్ మాత్రం అరేంజ్ చేయకండి. ఇక మీ ఇంట్లో పెళ్ళికి సంబంధించిన శుభవార్త కూడా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు బాగా క్లోజ్గా రిలేటివ్ వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీద శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందవచ్చు. ఎందుకు అంటే రాబోయే సమయం అనేది మీకు అంత అనుకూలంగానే ఉంది. మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ఇక్కడ నుండి లేజినెస్తో పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులన్నీ కూడా చకచక చేసుకోవాలి. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరుగుతాయి అనేది మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మనం ఎప్పుడైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకి ఇస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ విడిచి చక్కగా మీ పనులన్నీ కూడా మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నా, మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఉన్నా, వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్నారు, కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉంది అని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు మాత్రం వాళ్ళను మీ దగ్గరకు రానివద్దు. వాళ్ళ మీద మీరు కరుణ చూపించవద్దు. ఇటువంటి పరిస్థితులలో మీరు మళ్ళీ చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారే అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడో మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేది తీస్తున్నారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు? ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు? మీరు గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి. కాబట్టి మేషరాశి జాతకులు ఈ వీడియోలో చెప్పిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ కూడా మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద మాత్రం ఆధారపడకండి.
మేషరాశి వారు ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ అనేది, మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. ఆ తర్వాత మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.